కదండి.
ఎకరం పెట్టా.
ఏ రకం పెట్టారండి?
కావేరి రోషన్
కావేరి రోషన్ పెట్టారు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందండి పెట్టి?
పెట్టి రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. ఓకే అండి. ఎంత పెట్టారండి పొలం? ఎంత అండి?
ఎకరం
ఎకరం పొలం పెట్టారు. ఓకే అండి. ఇప్పటికి కోతలు తెగుతుందండి?
తెగుతుంది, బాగానే తెగుతుంది.
ఎన్ని కోతలు అయిందండి?
ఇప్పుడు ఏడెనిమిది కోతలు కోసా.
ఏడెనిమిది కోతలు కోసారు. ఆ, ఎలాగుందండి?
పంట దిగుబడి బాగానే ఉంది, బాగుంది.
బాగుంది. ఆ,
కాయ కూడా సాపుగా బాగా వస్తుంది.
ఓకే అండి. మార్కెట్కి తీసుకెళ్తున్నారు కదా, ఏమంటున్నారు? బేరగాళ్ళు ఉంటారు కదా కొనేవాళ్ళు, బాగానే ఉంటున్నాయి అంటున్నారు.
కొనేవాళ్ళు బాగానే ఉన్నాయండి.
ఓకే అండి.
కాయ కూడా షైనింగ్ బాగుంటుంది.
ఓకే, బాగుంటుంది. ఓకే అండి. ఇప్పుడు మీ పక్క ఇంకా మీ ఊర్లో పెట్టారు కదా, కాకర పెట్టుకుని పెట్టారు, ఇంకెంతమంది పెట్టుంటారండి సుమారుగా?
మా ఊళ్ళో చాలామంది పెట్టారు.
ఓకే అండి. ఊరందరూ పెట్టారు.
ఊరందరూ పెట్టారు.
ఊరందరూ పెట్టారు.
ఎక్కడ ఒకరు ఒకళ్ళ
అందరూ పెట్టారు. అదే అండి.
ఒకళ్ళు ఎకరన్నర, ఒక ఎకరం, ఒకళ్ళ పాతి సెంటు వాళ్ళ స్తోమత కొంది.
ఎక్కువగా ఏ రకం పెట్టుంటారండి ఈ రకం? కావేరి రోషన్ ఎక్కువ పెట్టారు. అందరికీ బాగుంది కదండి,
బాగానే
బాగుంది.
ఇబ్బంది ఏం లేదు. వేరే వెరైటీలతో పోల్చుకుంటే ఇది బాగుంది.
బాగుంది.
బాగుందండి.
దిగుబడి విషయంలో కానీ అన్ని విషయంలో కానీ బాగుంది. ఈసారి మీరు వేస్తారు కదా, ఆ, ఇదే వేస్తారండి?
ఇదే.
ఇది వేస్తాం.
ఇదే వేస్తారు. ఓకే ఓకే అండి. Thank you అండి.